ఈ వీడియోలో ఓరియోతో మోదకాలు ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలనేది చూసేద్దామా? ముందుగా ఓరియో బిస్కెట్స్ తీసుకుని అందులో ఉన్న క్రీమ్ అంతా కూడా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకోవాలి. మిగతా బిస్కెట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని పొడిలా చేసుకోవాలి. మిగతా ఏ చాక్లెట్స్తో సంబంధించిన క్రీమ్ బిస్కెట్స్ని కూడా దీనికోసం వాడుకోవచ్చు. కానీ ఓరియో ఏంటంటే టేస్ట్లో చాలా బాగుంటుంది. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడి అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని పాలైనా నీళ్ళైనా వేసుకొని ఇలా ముద్దలా కలుపు ముందుగానే ఎక్కువ నీళ్ళని వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. దీంతో పాటుగా క్రీమ్ని కలెక్ట్ చేసి ఉంచాం కదా, దాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అవసరం అనుకుంటే ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకోండి. మళ్ళీ మనకి వీటిని ఉండల్లా చేసుకున్నప్పుడు మధ్యలో పెట్టుకోవడానికి ఈజీ అయిపోతుంది. నేను ఇక్కడ మోదకాలు చేసుకుని ఈ ప్రెస్ని తీసుకున్నాను. దీని లోపల ఇలా నెయ్యిని అప్లై చేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఓరియో మిశ్రమాన్ని ఈ విధంగా లోపల పెట్టి కొంచెం ప్రెస్ చేసుకున్నాం. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా క్లోజ్ చేసి లోపల మనం రెడీ చేసుకున్న క్రీమ్ని ఉంచాలి. క్రీమ్ని కూడా దీని లోపల పెట్టేసిన తర్వాత దీన్ని షేప్ వచ్చేలాగా మనం దీంట్లోంచి రిమూవ్ చేసుకోవాలి. ఇలా మోదకాల ప్రెస్ని ఉపయోగించి చేయాలని ఏమీ లేదు. చేత్తో అయినా ఉండ్రాల్లాగా తయారు చేసుకొని మధ్యలో ఈ క్రీమ్ని పెట్టి మంచిగా వీటిని షేప్ వచ్చేలాగా చేత్తోనే ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకేముందండి, చాలా అట్రాక్టివ్గా కనిపించే ఈ మోదకాన్ని మనం సర్వ్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. వీటిని మనం తయారు చేశాక ఓరియో బిస్కెట్స్తో తయారు చేసాము అనే ఫీలింగే రాదు, అంత బాగుంటాయి. చూసేదానికే కాదు తినడానికి కూడా బాగానే ఉంటాయి. మరి ఇవి పిల్లలకైతే బాగానే నచ్చుతాయి, పెద్దవాళ్ళకేమో గ్యారంటీ ఇవ్వలేం. కానీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.